టాలీవుడ్లో దసరా ఫైట్ తర్వాత మళ్ళీ తెలుగు ప్రేక్షకులను అలరించడానికి డిసెంబర్లో వరుస సినిమాలు వస్తున్నాయి. అందులో కొన్ని క్రేజీ సినిమాలు ఉన్నాయి. డిసెంబర్ ఐదున బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ టూ భారీ అంచనాలతో వస్తుంది. అఖండ తర్వాత ఈ కాంబినేషన్లో ఈ సినిమా కన్నా భారీ ప్లానింగ్తో అఖండ టూ తాండవం వస్తుంది. ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. క్రిస్మస్ టార్గెట్తో ఇంకా రెండు సినిమాలు వస్తున్నాయి. అఖండ టూ వచ్చిన వారం తర్వాత యువ హీరో రోషన్ కనకాల mowgli cinema వస్తుంది. కలర్ ఫోటో తర్వాత సందీప్ రాజ్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా ప్రమోషన్స్ అయితే ఇంప్రెస్ చేస్తున్నాయి. Mowgli cinema డిసెంబర్ రెండో వారం అంటే పన్నెండున రిలీజ్ అవ్వనుంది. ఈ సినిమా తర్వాత రెండు వారాల గ్యాప్తో డిసెంబర్ ఇరవై ఐదు అంటే క్రిస్మస్ టార్గెట్తో రెండు సినిమాలు వస్తున్నాయి. అందులో శ్రీకాంత్ తనయుడు రోషన్ హీరోగా వస్తున్న ఛాంపియన్ ఒకటి ఉంది. రోషన్ హీరోగా పెళ్లి సందడి వచ్చింది. సినిమా తర్వాత గ్యాప్ తీసుకొని ఛాంపియన్గా వస్తున్నాడు. ఈ సినిమా సైలెంట్గా షూటింగ్ జరుపుకుంటుంది. డిసెంబర్ ఇరవై ఐదున ఈ మూవీ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్పై స్వప్న ఈ సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. రోషన్ మీద నిర్మాతలు భారీగానే ఖర్చు పెట్టారని టాక్ వినిపిస్తుంది. అనుదీప్ మార్క్ కామెడీ ఎంటర్టైనర్ ఇక డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్తో రానున్నారు. విశ్వక్ సేన్ జాతిరత్నాలు ప్రిన్స్ తర్వాత డైరెక్టర్ అనుదీప్ కేవీ డైరెక్షన్లో ఈ సినిమా వస్తుంది. రీసెంట్గా రిలీజ్ అయిన ఫంకీ టీజర్ ఇంప్రెస్ చేసింది. అనుదీప్ మార్క్ కామెడీ ఎంటర్టైనర్గా ఉంది. ఫంకీ సినిమాలో కయాదు లోహర్ హీరోయిన్గా నటిస్తుంది. ఆమె కూడా సినిమాకు హైలైట్ అవ్వనుంది. సో డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ ఫంకీ ఎంటర్టైనర్ చేయబోతుంది. డిసెంబర్లో స్ట్రేట్ తెలుగు సినిమాలు అయితే ఈ నాలుగు వస్తున్నాయి. ఇవి కాకుండా డబ్బింగ్ సినిమాల రిలీజ్లు ఉండనే ఉంటాయి. తెలుగు మార్కెట్పై డబ్బింగ్ సినిమాల ఎఫెక్ట్ తెలిసిందే. మరి క్రిస్మస్ ఏ డబ్బింగ్ సినిమా వస్తుందో వేచి చూడాల్సిందే. ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేట్స్ రాలేదు. తమిళ సినిమాలు చాలా సినిమాలు క్యూ లైన్లో ఉన్నాయి. సూర్య కరుప్పు, కార్తీ వతియార్తో పాటు రవిమోహన్, జిన్ని ఇలా చాలా వరుసలో సినిమాలు ఉన్నాయి. ఇవి తెలుగులో కూడా మంచి రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాయి. డ్యూడ్ సక్సెస్ అయితే ఆ సినిమాకు తెలుగులో మంచి రిలీజ్ దొరికే ఛాన్స్ ఉంటుంది. సో డిసెంబర్ ఏ హీరోకు హిట్ ఇస్తుందో వేచి చూడాలి మరి.